Hi hello guys, welcome back to our channel Mani the rider. ఇంక ఇవాళ మనం ఎట్లా ఇంటికాడ ఖాళీగా ఉన్నాం కదా, మేము పిల్లప్పుడు ఎక్కువ సార్లు స్కూల్ ఎగ్గొట్టి మరీ వెళ్ళే కోనకి వెళ్తున్నాం భయ్య. అసలు ఆ కోన ఏంది ఇది ఏందంటారా, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మీరే చూడండి, లాస్ట్ వరకు మీకే తెలుస్తుంది. ఇంకా మనం బందెల నుంచి మన జర్నీ అయితే స్టార్ట్ చేయబోతున్నాం భయ్య. ఇది వచ్చేసి అనంతపూర్ డిస్ట్రిక్ట్ తాడపత్రి మండలం బొందలదిన్నె గ్రామం. ఇక్కడికి వచ్చి మీరు సంకేపల్లికి ఎట్లా వెళ్ళాలంటే ఎవరైనా చెప్తారు. పైగా మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఊర్లలోంచి వెళ్ళాలి. ఎక్కడ ఏమాత్రం మీరు స్కిప్ చేసినా రూట్ అయితే తప్పవుతారు. ఇంక ఈ బొందలదిన్నె ఏట్లో అయితే చాలా వాటర్ ఉన్నాయి, అందుకే మనం రిటర్న్ వచ్చేసి మళ్ళీ ఇట్లా వంగనూరు నుంచి ఇట్లా వెళ్దామని రిటర్న్ అయ్యాం. ఇక్కడ తాడపత్రి సైడ్ వస్తే మళ్ళీ మనం వంగనూరు వస్తుంది కదా, వంగనూరు కాడ నుంచి వెళ్ళాలి. ఇంకా ఇక్కడ నుంచి అక్కడ కనిపిస్తుంది కదా వంగనూరు కాడ టెంపుల్ ఉంది కదా, టెంపుల్ నుంచి రైట్ సైడ్ కిందకి వెళ్తే ఎట్లకి వెళ్ళొచ్చు, ఎటు నుంచి వెళ్ళాలి రూట్. మనం ఇక్కడ కూడా ఎట్లో నుంచి వెళ్ళాలి, అందుకే కొద్ది దూరం రూట్ అయితే చాలా బాగోదు ఫ్రెండ్స్, కొద్దిగా జాగ్రత్తగా రండి. ఎందుకంటే ఏట్లో నీళ్ళు ఉంటాయి కదా, నీళ్ళ పైన ఇట్లా రాళ్ళు అడ్డం వేశారు. కొద్ది దూరమే హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, అంతా కూడా ఉండదు అంతే. దూరమే భయ్యా, చాలా దరిద్రంగా ఉంటుంది. అదే ఆఫ్ రోడ్ కన్నా ఘోరంగా ఉంటుంది. మళ్ళీ తర్వాత మనకి ఇట్లా తార్ రోడ్ ఉంటుంది, ఫుల్ స్ట్రైట్ ఒకటే రోడ్డు. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఊర్లలోంచి వెళ్ళాలి. గాలి ఎటు నుంచి పోయినా మనకి నీళ్ళ బాధ తప్పేటట్లేదురా.
వర్షాలు
అతి అతి భారీ వర్షాలు అంటావా? ఏ నీళ్ళు కలర్ మారినాయి ఎవరా?
రాడలు.
ఇదే మెయిన్ రోడ్ కాదు, టీ కోడూరు ఊర్లో సందులలోంచి వెళ్ళాలి. ముందైతే మెయిన్ రోడ్లో ఉన్నది, అక్కడ వాటర్ రావడం వల్ల ఇక్కడ ఊర్లోకి వచ్చి సందులలోనే వెళ్ళాలి. బాగా చూడండి, మళ్ళీ రూట్ కన్ఫ్యూజ్ అయితే మీకే పనికి రెండు పనులు అవుతాయి.
ఇంకా అలా ఊర్లో కొద్ది దూరం వచ్చాక మనకి ఇక్కడ గుడి వస్తుంది. గుడి దగ్గర నుంచి రైట్ తీసుకొని స్ట్రైట్ వెళ్ళిపోవాలి. అక్కడ ఏం లెఫ్ట్కి పోతే మళ్ళీ ఆలూరు కోన అట్లా వెళ్ళొచ్చు, అది నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇప్పుడు మాత్రం రైట్ తీసుకొని స్ట్రైట్ వెళ్ళిపోండి.
నేను బండి సార్ అంటే తీసుకున్నాడు పోయే చాలా ఉండిపోయింది. నడుస్తుంది.
ఇక్కడ రైట్ సైడ్ దోవ కనిపిస్తుంది కదా, ఇందాక నేను సంకేపల్లె రూట్ అని చెప్పా కదా, అట్లా వస్తే ఇట్లా వస్తాం. కానీ అటు సైడ్ రైట్ వెళ్ళకుండా మీరు లెఫ్ట్ తీసుకొని కొత్తపల్లి అని బోర్డు ఉంటుంది, కొత్తపల్లి ఊర్లోకి వెళ్ళండి స్ట్రైట్గా.
అందుకే మొత్తం తీసుకున్నాను. మరి వయసు అదే సరిపోతుంది. బైక్ మనం కాకుండా కావాలంటే దీంతో తీసుకోవచ్చు.
అలాగే స్ట్రైట్ కొద్ది దూరం వచ్చిన తర్వాత మనకు కొత్తపల్లి ఊరు అయితే వస్తుంది. ఇది పెద్ద ఊరే కాదు, చిన్న ఊరే. ఇక్కడెక్కడ లోపలికి ఊర్లోకి వెళ్ళకుండా స్ట్రైట్గా వెళ్ళండి. మీరు ఏమైనా వాటర్ ఏమైనా కావాలంటే ముందే తెచ్చుకోండి. ఇక్కడెక్కడ షాపులు కూడా లేవు. కోడూరులో ఏమైనా కావాలంటే తీసుకోవచ్చు, తర్వాత ఇంకేం షాపులు లేవు.
తీసుకోవచ్చు. వాటర్ కాకుంటే
ఇంకా మీరు కొత్తపల్లి ఊరు దాటాక అట్లే స్ట్రైట్ వచ్చేయండి. కొద్ది దూరం వచ్చాక మీకు లెఫ్ట్ సైడ్ చిన్న తార్ రోడ్డు కనిపిస్తుంది. అటు చెట్లు అవన్నీ ఉన్న చోట, అటు చెట్లు ఉన్నా లేకపోయినా లెఫ్ట్ సైడ్ వెళ్ళకండి, స్ట్రైటే రండి. ఇంకేందంటే మీరు అట్లే స్ట్రైట్ వచ్చాక ఒక కిలోమీటర్ లేదా టూ కిలోమీటర్స్ లోపల ఇట్లా సబ్ స్టేషన్ రావాలి. సబ్ స్టేషన్ వస్తే మీరు కరెక్ట్ రూట్లో వచ్చినట్టు, లేదంటే తప్పు అయినట్టు. రిటర్న్ వచ్చి మళ్ళీ ఇంకో రూట్కి వచ్చేయండి. ఈ సబ్ స్టేషన్ ఉంటుంది, ఇక్కడ నుంచే మనం వెళ్ళాలి.
నేను హిమాలయ చూశాను. పదిహేడు మాటలు లక్ష నలభై చెప్పినాడు. పదిహేడు మాటలు ఎందుకు లేని హిమాలయ మాట అదే మామూలుగా మాట అది.
ఇంకా ఇక్కడ నుంచి అసలే అడ్వెంచర్స్ ఫుల్ అడ్వెంచర్గా ఉంటుంది. ఎందుకంటే మొత్తం ఆఫ్ రోడ్డే, కొండలో వెళ్ళాలి మనం. ఇట్లా రోడ్డు కూడా ఉండదు, రాళ్ళు రాళ్ళు ఉంటుంది, అడ్డం ఎక్కాలి కొండలో. అంటే ట్రాక్టర్ దావా ఏదో రూట్ ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళండి. ఆల్మోస్ట్ కొండలోనే కొండ పూర్తి పైకి ఎక్కాలి, ఎందుకంటే ఇక్కడ ఏముండవు. మీరు టైర్లు అన్నీ ముందే చెక్ చేసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ సడన్గా పంచర్ అయితే మళ్ళీ ఇబ్బంది పడతాం. వ్యూ అయితే హైలైట్గా ఉంటుంది.
ముందుకే కంట్రోల్ కావాలి. రివర్స్ పోతే ఆడ నిలబెట్టడం తప్పు. చిన్నగా పోతే వాళ్ళు.
ఇక్కడ మళ్ళీ మనకు టూ వేస్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి. కానీ మనం రైట్ సైడ్ వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ వెళ్తే అక్కడ ఏదో చిన్న చిన్న పల్లెలు వస్తాయి, ఆ పల్లెలలోకి వెళ్తారు. బాగా చూసుకోండి, రైట్ సైడే వెళ్ళాలి.
ముందు గుంతలు గుంతలు.
మామూలుగా అయితే ఇచ్చే దగ్గరే కదా, ముగ్గురు నలుగురు వెళ్ళొచ్చు అనుకుంటారు, కానీ చాలా కష్టం భయ్యా. కొండలో పూర్తి కొండలోనే వెళ్ళాలి. బైక్లో ఇద్దరికంటే ఎక్కువ రావకండి, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది పడతారు. చాలా అప్పు ఉంది మాకు, ఇద్దరితోనే బండి పాత బండి అనుకో మాకు చాలా కష్టం అవుతుంది. మా చిన్నప్పుడు మేము స్కూల్కి ఎగ్గొట్టి వెళ్ళేటప్పుడు అప్పుడు నడుచుకుంటూ వెళ్తాను. అప్పుడు ఏడు కిలోమీటర్స్ పైగా అట్లా నడుచుకుంటూ అడ్డం చేనులలో వెళ్తాను. ఆ రూట్ వేరు, ఈ రూట్ వేరు. ఈ రూట్ రావాలంటే ఎంత కష్టం అయితే అసలు వచ్చేవాళ్ళమే కాదేమో. ఎందుకంటే మా చిన్నప్పుడు వస్తే నడుచుకుంటూ రావాలి, సైకిల్లో రావాలి. ఇంకా నడుచుకుంటే ఎలాగో ఇదంతా చుట్టేసుకొని రాలేము. ఇంకా సైకిల్ అంటే కొండలో ఎలాగో తొక్కలేము, అందుకని ఇంటికాడే డ్రాప్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు బైక్ కాబట్టి వచ్చాం. మీరు కూడా చాలా జాగ్రత్తగా అన్ని సేఫ్టీస్ చూసుకొని రండి. ఇంకెలాగో కొద్ది రోజులు పోతే కార్తీక మాసం కూడా స్టార్ట్ అయింది. కోనలు వెళ్ళాలని చాలా మంది ఉంటారు. అట్లాంటప్పుడు ఈ కోన కూడా విజిట్ చేయండి, చాలా బెస్ట్. ఇంకేముందిలే, కోన ఏవైనా గూగుల్ మ్యాప్లో ఉంటాయి. ఇది కూడా గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసుకొని వెళ్ళిపోదాన్ని స్కిప్ చేసుకుంటూ వెళ్ళాలంటే చాలా కష్టం. ఎందుకంటే గూగుల్ మ్యాప్లో ఈ రూట్ అసలు చూపించదు. ఈ కొండలో ప్లస్ పాయింట్ ఏంటంటే అక్కడక్కడ వీళ్ళు గొర్రెలు తోలుకొని అన్నోళ్ళు తగులుతారు. కానీ మీ టైం లేకపోతే వాళ్ళు కూడా కనిపించరు. ఎందుకంటే మీ ఒక్కోసారి రావచ్చు, ఒక్కోసారి వేరే రూట్ వెళ్ళొచ్చు కదా. ఇంకా లేదనుకుంటే ఈ కొండలో ఫుల్ సిగ్నల్ అయితే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఇంకా వాటరు ఫుడ్ విషయానికి వస్తే అన్నీ మీరు ముందే తెచ్చుకోండి. ఇక్కడ ఏం దొరకవు. కొంతమంది ఉంటారు కదా ఆకలికి తట్టుకోలేక తొందరగా వెళ్ళాలి, అలాంటి వాళ్ళు ముందే ఇంటి దగ్గర అన్నీ రెడీ చేసుకొని ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చుకోండి. ఇక్కడ ఏం ఉండవు.
ఉడుమా ఉడుము ఫ్రెండ్స్ చూడు ఎట్ట ఎక్కుతుందో.
మన మీదకి పడి
పడుతులే కానసాను దాంతో జూమ్ చేయి,
మన మీదకి పడతా పది.
పడుతులేరా ఆపి వీడియో జూమ్ చేయి కానసానే. ఉడుము అదే ఇది ఉడుము ఫ్రెండ్స్. అప్పుడు పాతకాలంలో గోడలు ఎక్కేకి దీని సాయంతో ఎక్కుతున్నారంట. చూడు ఎంతుందో.
ఇంక ఇక్కడ నుంచి చూస్తే మొత్తం గండికోట రిజర్వాయర్ మొత్తం కనిపిస్తుంది. చూడండి మొత్తం వాటర్ ఎటు చూసినా ఈ వాటర్ వల్లే మా ఊరు మునిగిపోయింది. ఇప్పుడు కూడా చాలా మంది పంటలు వేసుకుంటే ఈ వాటర్ వచ్చింది కానీ అవి కూడా నాశనం అయిపోయినాయి మొత్తం నీటిమయం.
ఫ్రెండ్స్ ఎన్ని నీళ్ళు వచ్చాయో.
మామూలుగా నేచర్ ఎంజాయ్ చేయాలి, కొండలు తిరగాలి అనుకున్న వాళ్ళకైతే బెస్ట్ ఎక్స్పీరియన్స్. ఈ రోడ్డు కూడా భలే ఉంటుంది. కొండలో మొత్తం ఆఫ్ రోడ్డే. ఏమంటే బైక్సే కొద్దిగా బాగుండేది తెచ్చుకుంటే మేలు, ఎందుకంటే మళ్ళీ మధ్యలో ఇబ్బంది పడితే ఇక్కడ నుంచి ట్రోల్ చేసుకుని వెళ్ళాలన్నా కూడా కుదరదు.
ఈ కొండకు నేను ఫస్ట్ టైం బైక్ వేసుకొచ్చేది. మాది పాత యమహా హండ్రెడ్ సీసీ. ఐదు మంది వచ్చామరా దాంతో అప్పట్లో.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
దీని బైక్ ఇట్లే
లొకేషన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఇక్కడ. బాగుంది.
ఆ,
ఇంతకుముందు ఆ కింద కానీ
అట్లా నడుచుకుంటూ వచ్చేవాళ్ళం.
కంజు
కంజులే కంజులే పుడతాయా?
నేను ఇందాక చెప్పా కదా, మా చిన్నప్పుడు మా స్కూల్లో ఎగ్గొట్టి మరీ వచ్చేవాళ్ళం అని. ఈ రోడ్డే భయ్యా, ఈ రోడ్లో కాబట్టి బాగా ఎంజాయ్ చేసుకుంటూ చాలా బాగా వచ్చేవాళ్ళం. సైకిల్ వేసుకొని వచ్చేవాళ్ళం, మరి ఒక్కోసారి నడుచుకుంటూ కూడా వచ్చాము చాలాసార్లు. ఇక్కడ మీరు బాగా నీట్గా చూడండి, ఇందాక మనకు అక్కడ ఉడుము కనిపించింది కదా, పెద్ద దాని పిల్ల ఉండేటుంది. చూడండి సర్రని దూరిపోయింది. ఎంతో స్లో మోషన్లో చూస్తే కానీ మాకు ఈ వీడియో కనపడలా.
అమ్మా అది ఉడిమే
ఉడుం పిల్ల పడింది అదే వీడియోలో.
కొంచెం వీడియో లేపుతున్నావా? చూడండి ఫ్రెండ్స్, వచ్చేసాము, రీచ్ అయ్యాం కొండలకి. ఏంది ఫ్రెండ్స్ ఎవరు లేరు ఫ్రెండ్స్.
Finally we reach.
శివుడు కానొచ్చింటాడు మనకు.
ఫస్ట్ నాకు అయితే స్టార్ట్ చేయరా.
ఇక్కడ వినాయకుడు ఉన్నారు ఫ్రెండ్స్. మనకు రాగానే వినాయకుడు దర్శనం అవుతాడు. ఇట్లా చిన్నగా పో పోవాలి.
పావురాలు చూడరా పైన కానరా ఉంటావా? కానరావరా?
కళ్యాణ మండపం ఫ్రెండ్స్ ఇది. ఏంటనండి కోనేరు చూద్దాం.
ఒకప్పుడు పిల్లప్పుడు ఈడే వచ్చి దుంకుతాను నేను.
ఏంటి నా కోనేరులో
బా ఏం లేవరా,
ఏంది కోనేరు ఇటైంది?
అప్పుడు ఈ నుంచి దుంకుతాను కదా.
అవు ఆ నుంచి ఉరుకుతా వచ్చి దై కొడుతుంటారు.
ఇంత తక్కువ ఉందని అప్పుడు తెలియలే, కానీ భయపడతా
లోతున్నది అన్ని రాళ్ళన్నీ పడిలే.
ఊడిపోయిందిలే ఎంత పడి
చెప్పులు ఎన్నేపు
ఎక్కుదాం. కోతులు
మనకి ఎక్కడొచ్చినా ఆంజనేయ స్వామి మాత్రం దర్శనం అవుతాడు. పా
ఈ తాపల కట్టడం అంటారా అవి ఇద్దరా చదువు అట్టే ఒకటి పరది.
పా పా
ఏ ఇట్లా రా నాగలు కట్టారా? కొంచెం ఎందుకు వచ్చాను రెండు దగ్గరకు అది తీసిన నాలుగు కట్ట
ఏందో మనం పట్టుకుని పోతే ఇటు వానరా.
ఇట్లా ఎక్కుదా ఉందా?
ఫస్ట్ శివాలయంలోకి పోదామా? శివాలయంలోకి పోదాం ఫస్ట్.
ఇవన్నీ రూములు ఫ్రెండ్స్.
ఇది తాత
ఇక్కడ అన్నదానం అప్పుడు పెడతాన్నారు, ఇప్పుడు పెట్టరు. ఏమంటే
కొంచెం ప్రశాంతంగా ఉండాలి. ఎవరా ఈడ ఊడల నుంచి నీళ్ళు పడతాయి తీరా. అప్పుడు ఈడే ఊడల నుంచి నీళ్ళు పడతాయి కదా, నీళ్ళు పోసుకున్నాం. జాగ్రత్త అండి ఇదంతా నీళ్ళతో. ఇంకా ఫైనల్లీ మనం అయితే రీచ్ అయ్యాము. ఇదే శివలింగం ఇక్కడ వెలిసిందంట, ఎవరు తెచ్చి ప్రతిష్ఠించినది కాదు, ఇక్కడ ఉన్న పెద్ద ఆయన చెప్తే మాకు తెలిసింది ఇది కూడా స్వయంభూ అని. ఇంకా మనం ఏ గుళ్ళకైనా ఫస్ట్ అయితే బొజ్జ గణపై బయట అంటాడు, ఏ గణపై ఉన్నాడు. లోపల గుళ్ళకి వెళ్తే శివుడు, మళ్ళీ ఇవార సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, కుమారులు ముగ్గురు బయట ఉన్నారు.
చాలా గబ్బిలాలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
గబ్బిలాలు కాదు చూడు,
గబ్బిలాల ప్రపంచమే ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ
మళ్ళీ నువ్వేంటికి భయపడతావా?
పిల్లోనేదు ఇక్కడ అమ్మవారు ఉంది.
ఓ
అదిగో
ఆడ గబ్బిలాలు దగ్గర
అమ్మవారు లేచి వచ్చి ఇక్కడ వచ్చేసి శివలింగం ఫ్రెండ్స్.
ఎన్ని ఉన్నాయి అప్పుడు, ఎన్ని లేవు కదా.
ఏంటికి లేవు, మనుషులు లేరు కదా అందుకే. నంది ఫ్రెండ్స్, మన ప్రతి శివాలయంలో చూస్తుంటాం
నంది ముఖ్యం బిగులో
నంది ముఖ్యం మిగులు శివుని ముందర. ఇక్కడ పార్వతీదేవి ఫ్రెండ్స్. ఇక్కడ కార్తీక మాసం వచ్చి ఇక్కడ జ్యోతులు ఫుల్గా వెలిగిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఎనీ టైం వాటర్ ఉంటాయి ఫ్రెండ్స్, ఎనీ టైం. పో కింద నీళ్ళకి ఆ తాపలు కాడుకో అట నీళ్ళు అటు చేదు అటు చేయి పెట్టట నువ్వు నీళ్ళు చూపి కింద తగులేం కాదులే, సామే కాదు.
ఇలాంటి కొత్తలు రెడీనా?
నీళ్ళు ఎప్పటికి ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
అప్పుడు తాగంటారు ఇది అదే పనిగా.
మామూలుగా మీరు ఎవరైనా గుడికి వస్తే ఫస్ట్ బొట్టు పెట్టుకొని మళ్ళీ గుళ్ళకి వెళ్తారు. మేము గుళ్ళకి వెళ్ళి గుడి అంతా చుట్టూ తిరిగి వచ్చి తర్వాత లాస్ట్లో బొట్టు పెట్టుకుంటాం, అట్లా ఉంటుంది మనతో. ఇవన్నీ సరే కానీ ఫస్ట్ అడ్రస్ చెప్పు భయ్యా అంటారు. ఇది వచ్చేసి బాలప్ప కోన భయ్యా. మీరు కూడా ఎప్పుడోసారి వచ్చి ఉంటారు ఈ చుట్టుపక్కల ఎవరైనా అయితే వచ్చింటే కామెంట్ చేయండి. అలాగే మన వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నప్పుడు స్కూల్ కూడా చాలా సార్లు వచ్చాం, కానీ గుడి గురించి ఎప్పుడు తెలుసుకోలేదు, తెలుసుకోవాలనుకోలే. ఇప్పుడు తాత ఉన్నాడు, ఆయన అడుగుతాం ఈ గుడి గురించి మనకి ఏమైనా చెప్తాడేమో.
తాత
ముప్పై సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాలు. అంటే ఈ గుడి ఎవరు కట్టించారు కదా?
ఎవరు కట్టించుకున్నారు ఎప్పుడు పూర్వం ఉంది.
పూర్వం ఉంది. ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు.
మధ్యలో భక్తాదులు ఈ గోడలు రూములు అన్నీ కట్టి
అంటే ఫస్ట్ ఇక్కడ లింగం వెలిసినదేనా?
తెలిసినది.
శివలింగం.
కింద కాసిరెడ్డి నాన్నగారు అనలేదు తాత,
టర్నింగ్ పోతే మళ్ళీ వెనక్కి రావాలి,
ఇప్పుడు ఆ పాత రాలేంలే, మీరు ఇంకా ఈడే అంటారు.
రాలేదు నేనంట
మీరు చేసుకోవడం అంటే పోయి తెచ్చుకునేది ఎప్పుడు కదా?
పోతుంటాము ఎవరన్నా వస్తుంటే
వాళ్ళతో పోయారు
తెచ్చిస్తా అంటారు.
తెచ్చిస్తుంటాము.
మీది ఏ ఊరు తాత?
అది అనంతపురం.
అనంతపురం. ఇక్కడే అంటారు ముప్పై సంవత్సరాలుగా.
ఇక్కడనే ఉంటాం.
మేమిద్దరం కలిసి ఇక్కడ తిరుగుతున్నా మాకు చాలా భయంగా ఉంది. ఈ తాత ఒక్కడే ఇట్లున్నా అంటే చాలా గ్రేట్, ఒప్పుకోవచ్చు. మాకు ఇట్లా ఒకరు ఈడు ఉంటారని తెలియదు, లేదంటే ఏమైనా తెచ్చేవాళ్ళం. మీరు వచ్చేప్పుడు ఏమైనా వీలైతే ఏమైనా తెచ్చేయండి. పాపం తాత పెద్ద ఆయన.
గృహ ఫ్రెండ్స్ అది
ఆంజనేయ స్వామి టెంపుల్ రా. అంత జూమ్ రాదు అది, వన్ ఎక్స్ కాడికి వస్తుంది అంతే, వన్ పాయింట్ ఫైవ్.
సాయిబాబా.
ఇవన్నీ ఫస్ట్ లేవురా.
మళ్ళీ ఒకటి ఇచ్చారు మధ్యలో.
సాయిబాబా గుడి పాలరాయి లాగా ఇట్లా తిరిగి పక్క దేవతలు ఇట్లే పైకి వెళ్తే మన వాటర్ ఫాల్స్ ఇక్కడ వచ్చాయి.
అక్క దేవతలు
స్టెప్స్ కాడ నుంచి రారా అంత పైకి ఇప్పుడు మనం ఎక్కలేవులే.
చిలక ఫ్రెండ్స్.
గూట్లో ఇంకా పిల్లలు ఉంటాయిలే, ఇంకంతే నైన్ ఎక్స్ వచ్చేది మళ్ళీ. ఇంకా ఆ తాత మాకు చెప్పిన విషయం ఏంటంటే గుళ్ళకి అప్పుడప్పుడు పాములు కూడా వస్తూ పోతా ఉంటాయట. నిజంగా ఆ తాత ఎట్లు అంటే నిజానికి ఒప్పుకోవచ్చు కదా, చాలా గ్రేట్. ఇంకా కిందకి మనం కాసిరెడ్డి నాయన టెంపుల్ ఉందని చెప్పా కదా, ఆ టెంపుల్ దగ్గరికి వస్తాం. అప్పుడు కోనవారాలు అయితే కింద అన్నదానం కూడా జరుగుతూ ఉంటది. ఇందాక నేను చెప్పా కదా మామూలుగా నడుచుకుంటూ వస్తారు కాల్దామని అంటే, నడుచుకుంటూ వెళ్ళాలంటే ఇట్లే స్ట్రైట్ కొండలో అడ్డం వెళ్ళొచ్చు, చాలా దగ్గర. ఈ మధ్య రోడ్డు వేసారు, ఫస్ట్లో అయితే లేదు.
కాశీనాయన ఫ్రెండ్స్ ఆశ్రమం.
ఇంకా బాలప్ప కోన అనగానే మా అందరికి తెలుసులే, సాములూరు ఎర్రగుడి ఈ రూట్లో కదా వచ్చేది అనుకుంటున్నారు. ఇప్పుడు ఆ రూట్లో రాలేము, ఫుల్ వాటర్ ఉన్నాయి. ఇట్లా కొండ చుట్టేసుకొని రావాలి. నేను కూడా ఇది ఫస్ట్ టైం రావడం. అలా మీలో ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది.
ఇక్కడ కార్తీక మాసం వచ్చి అన్నదానం పెడతారు,
ఇంకా బాలప్ప కోన అనేది ఇక్కడ ఎందుకు ఉందంటే ఫస్ట్ ఈ రూటే, ఆ రూట్ కొత్తగా వేసారు, తార్ రోడ్డు ముందు అయితే లేదు.
బాగా చేసినారు.
ఇటు నుంచి నడుచుకుంటూ కొండ అడ్డేకి వాళ్ళకైతే జస్ట్ వన్ కిలోమీటర్, చాలా తొందరగా వెళ్ళిపోవచ్చు నడుచుకుంటా. కానీ ఇప్పుడు ఎవరు వెళ్ళడం లేదు, అంతా రోడ్లోనే వెళ్ళేది. ఇంకా అంతే గైస్, మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.